పరిగి అసెంబ్లీలో, పరిగి పట్టణంలో త్రివిధ దళాలైనటువంటి సైన్యానికి, వారి ధైర్య సాహసాలకు, బార్డర్లో ఉండి మనందరం స్వేచ్ఛగా జీవించడానికి కారణమైనటువంటి త్రివిధ దళాల యొక్క సైన్యానికి అందరికి కూడా ఒక్కసారి గట్టిగా మనమంతా కూడా సెల్యూట్ చేద్దామని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నా. ఇట్టి తిరంగా ర్యాలీని పరిగి పట్టణంలో నిర్వహించడానికి ప్రధానంగా రామచంద్రయ్య సార్ అడ్వకేట్ గారు, బాలకృష్ణారెడ్డి అడ్వకేట్ గారు, విజయ్ కుమార్ గారు, జనార్దన్ రెడ్డి గారు, రాము యాదవ్ గారు, మిగతా వాళ్ళందరినీ కలుపుకొని ఇందులో మమ్మల్ని అందరినీ భాగస్వాములు చేసినందుకు వారికి మనస్ఫూర్తిగా ఒకసారి గట్టిగా చప్పట్ల ద్వారా వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే పరిగి పట్టణంలో ఈ రోజు సబ్బండ వర్గాలు, అన్ని అసోసియేషన్లు, క్లాత్ మర్చెంట్స్, మెడికల్ అసోసియేషన్, కిరాణా అసోసియేషన్, తర్వాత హోటల్స్ అసోసియేషన్, ఒక వర్క్ చేసే వాళ్ళు, కుల సంఘాలు అందరూ ఏకమై మనమంతా కూడా ఒకటే దగ్గర కులాలనన్ని పక్కకు పెట్టి మన భారతీయుడుగా గర్వంగా మన త్రివర్ణ పతాకాన్ని భుజానికి ఎత్తుకెళ్ళి వెళ్ళినప్పుడు అది కొండంత ధైర్యాన్ని ఇస్తుంది. కాబట్టి అట్టి ధైర్యంతో ఈరోజు పరిగిలో ఈరోజు మనము త్రివిధ దళాలకు వారికి మరొకసారి సల్యూట్ చేస్తా ఉన్నాం. ఒక్కసారి బాగా చూడండి, ఇది పాత భారత్ కాదు, ఇది పాత భారత్ కాదు, ఇది నయా జమానా, నయా భారత్ హై. ఇక్కడ ఉన్నటువంటి నాయకుడు పాత నాయకుడు కాదు, పాత కాలం కాదు. ఇక్కడ ఉన్నటువంటి నరేంద్రుడు ఒక పెద్ద టైగర్ ఉన్న సంగతి ప్రపంచానికి విశ్వగురు అయినటువంటి నరేంద్రుడు ఉన్నాడు. ఇక్కడ ప్రతి ఒక్క సబ్బండ వర్గాలను కాపాడడానికి నరేంద్రుడు ఈ రోజు 370 ఆర్టికల్ ని తీసేసి జమ్మూ కాశ్మీర్ ని స్వేచ్ఛా వాతావరణంలోకి వచ్చి తీసుకొచ్చిన సందర్భంలో అక్కడ టూరిజం ద్వారా డెవలప్ అవుతుంటే అమాయకులైనటువంటి కుటుంబాలన్నీ కూడా అక్కడ స్వేచ్ఛగా విహారయాత్రకు వెళ్ళినప్పుడు వాళ్ళను స్వేచ్ఛగా అక్కడ పిల్లలు ఆడుకుంటున్నారు, వాళ్ళంతా అక్కడ స్వేచ్ఛగా ఉంటున్నారు. అట్లాంటి టైంలో అక్కడ ఐఎస్ఐ ఏజెంట్లు అయినటువంటి ఉగ్రవాదులు మన వాళ్ళ దగ్గరకు వచ్చి నీ కులమేంది, హిందువా, నీ పైంటిప్పు, కల్మా చదువు అన్ని నిర్ధారణ చేసుకున్న తర్వాత మాత్రమే మన హిందువుల పైన లాఠీ పేల్చి వాళ్ళని, వాళ్ళ భార్యలు వేడుకున్న, కాళ్ళు మొక్కిన, పిల్లలు కొట్టిన వాళ్ళు కనికరం కూడా చూపెట్టకుండా 26 మందిని ప్రాణాలను తీసుకున్నటువంటి ఆ ఉగ్రవాదులని ఏం చెప్పారు? అక్కడ ఉన్నటువంటి మహిళలు అడిగారు, ఏమన్నారంటే, నా భర్తను చంపుతున్నావు, నన్ను కూడా చంపండి అన్నప్పుడు అప్పుడు వాళ్ళు ఏం చెప్పారు, జాओ आप जाके आपके నరేంద్ర మోడీకి బోలో అని చెప్పడం జరిగింది. మన నరేంద్ర మోడీ ఊరుకుంటాడా? నరేంద్ర మోడీ గారు ఈ రోజు మన మహిళల యొక్క సింధూరాన్ని తీసినటువంటి ఆ ఐఎస్ఐ ఉగ్రవాదులని వెంటనే చాణక్య నీతితో అపర చాణక్యుడిగా వెంటనే ఏం చేశాడు, అన్ని మార్గాలను పాకిస్తాన్ కి క్లోజ్ చేశాడు. పాకిస్తాన్ ఇండియాలో ఉన్నటువంటి పాకిస్తానీలందరినీ వాళ్ళ పాస్పోర్ట్ తీసుకొని పాకిస్తాన్ కి పంపించడం జరిగింది. ఆ తర్వాత వాళ్ళు ఎండిపోయేటట్టు వాళ్ళకి ఏదైతే సింధు జలాలు ఉన్నాయో ఆ జలాలు తాగునీటికి కానీ వ్యవసాయానికి కానీ ఉపయోగపడే సింధు జలాలను ఆపేయడం జరిగింది. ఆ రకంగా అన్ని రకాల కట్టుదిట్టం చేసి వాళ్ళు అల్లాడేటట్టు తయారు చేసిన తర్వాత ఏ సింధూరాన్ని అయితే మహిళ బిడ్డలను మన భారతీయ బిడ్డలు తీసేశారో అదే సైన్యంలో ఉన్నటువంటి వీర నారీమణులు వింగ్ కమాండర్ వ్యోమికా సింగ్, అలాగే కల్నల్ సోఫియా ఖురేషిని మనకు కూడా తెలియదు. మనమంతా పడుకొని హాయిగా నిద్రలో ఉన్నాం. రాత్రి పూట ఆ వీర నారీమణులు ఇద్దరి ద్వారా వాళ్ళ నాయకత్వంలో అక్కడ ఉన్నటువంటి ఐఎస్ఐ 9 స్థావరాలని 100 మంది పైన ఉన్నటువంటి ఉగ్రవాదులను అంతమొందించిన నాయకుడు మన నరేంద్ర మోడీ గారికి ఒకసారి గట్టిగా చప్పట్ల ద్వారా వారి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేద్దాం. ఈ రోజు ప్రపంచం చూస్తా ఉన్నది ఏమనుకున్నదంటే భారతదేశం ఏముంది, అక్కడ నాయకత్వం ఏముంది అనేది ఆలోచన చేసే రోజు. ఈ రోజు మన యొక్క ఆయుధాలు చూస్తే విష్ణు చక్రం, S-400, BrahMos, Agnipath ఏ రకంగా తీసుకున్నా కూడా ప్రపంచానికి అమెరికా కానీ రష్యా కానీ తీసిపోకుండా ఈ రోజు మన అణ్వాయుధాలు ఉన్నాయి. కాబట్టి ఈ రోజు అమెరికా అయినా రష్యా అయినా చైనా అయినా గజ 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 వణికే స్థాయి వచ్చిందని చెప్పేసి అని మన నాయకుడికే సాధ్యమని చెప్పేసి తెలియజేస్తూ మనమంతా కూడా ఈ ఆపద సమయంలో అందరం కూడా ఏ కులమైనా సరే ఏ వర్గమైనా సరే మనమంతా ఏకమై ఆ నరేంద్రుడికి అలాగే త్రివిధ దళాలకు మద్దతు తయారు చేయాల్సిన అవసరం ఉంది. ఎక్కడికక్కడ మనమంతా కూడా ఈ చర్చని గ్రామాలకు గాని మండలాలకు గాని స్నేహితులకు గాని మీటింగ్లలో గాని ప్రతి దగ్గర ఈ భావవ్యాప్తి చేయాల్సింది మీ అందరికీ కోరుతూ, ఈ చివరగా ఈ వేదిక ద్వారా మన భారతదేశంలో ఇంకా అయిపోలేదు, ఎక్కడికక్కడ పాకిస్తానీలు ఉన్నారు, మన ఓల్డ్ సిటీలో ఉన్నారు, బంగ్లాదేశ్ రోహింగ్యాలు ఉన్నారు, మయన్మార్ రోహింగ్యాలు ఉన్నారు. ఈ రోజు చూస్తే కలకత్తా ఏ పరిస్థితుల్లో ఉంది, వెస్ట్ బెంగాల్, కేరళ ఏ పరిస్థితుల్లో ఒక్కసారి చూడండి. అక్కడ మైనారిటీ అయిన తర్వాత అక్కడ ఉన్నటువంటి హిందువుల పైన ఊచకోత నడుస్తుంది. కాబట్టి ఎక్కడికక్కడ అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే ఈ వేదిక ద్వారా మనం పరిగణించి డిమాండ్ చేద్దాం, రోహింగ్యాలను పాకిస్తాన్లను మన దేశం నుంచి తరిమి కొట్టాల్సిందిగా గట్టిగా చప్పట్ల ద్వారా మీరందరూ ఆమోదం తెలియాల్సిందిగా పాత్రికేయ మిత్రులు కూడా కోరుతా ఉన్నాను. అన్ని వర్గాలను, ఎందుకంటే ఎప్పుడైతే పక్కనే పల్లెంలాగా ముప్పు ఉంటది, మీరు స్లీపర్ సెల్స్ అని పనిచేస్తున్నాయి, జాగ్రత్త ఉండండి. స్లీపర్ సెల్స్ ఎక్కడికక్కడ మన పక్కన ఉంటాయి, మనకు తెలియదు. మనం ఎట్లా అంటే హిందువు సర్వో ఏమంటామంటే అందరం కూడా బాగుండాలని కోరుకునే వాళ్ళం, శాంతియుతాన్ని కోరుకుంటాం. ఈ దేశంలో ఈ ఎవరైనా ప్రపంచంలో కూడా అందరు బాగుండాలని కోరుకునే ఒకే ఒక మతం హిందూ మతం అని చెప్పేసి గట్టిగా మీ అందరికి తెలియజేస్తున్నాం. అట్లాంటి సందర్భంలో మనం కనుక సోయి లేకుండా ఉంటే ఈ స్లీపర్ సెల్స్ కానీ వాళ్ళు ఏదైతే అక్రమంగా మన దేశంలో ఉన్న వాళ్ళతో ప్రమాదం ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండి వెంటనే పోలీస్ వారికి, రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి మిలిటరీ దృష్టికి తీసుకురావాల్సిన అవసరం ఉంది కాబట్టి తెలియజేస్తూ ఇంత చక్కగా పరిగిలో అన్ని వర్గాలను తెలుసుకొని ఈరోజు పరిగిలో ఒక మంచి మెసేజ్ ని ప్రజలకందరికి ఇచ్చేటట్టు, అరే మిలిటరీ వాళ్ళు త్రివిధ దళాలు వాళ్ళు బార్డర్ ఉండి మురళీ నాయక్ చూడండి, మనం యూట్యూబ్ లో చూస్తా ఉన్నాం, వాళ్ళ అమ్మ నాన్న మామూలు కుటుంబం వాళ్ళు ఎట్లా ఏడుస్తా ఉన్నారు, అరా అకంగా ఉన్నారు. అట్లాంటి సందర్భంలో మనమంతా కూడా ఆర్మీ దళాలకు, ఎయిర్ ఫోర్స్ దళాలకు, నేవీ దళాలకు మద్దతుగా ఎల్లప్పుడూ ఉండాలని తెలియజేస్తూ ఒక భారతీయుడుగా మనమంతా గర్వపడాలి. భారతీయుడుగా ఈ జన్మ తీసుకొని ఇట్లాంటి నాయకుడి ద్వారా మన దేశం ప్రపంచంలోనే విశ్వగురుగా ఈ రోజే చూసాం, స్టాటిస్టిక్స్ వచ్చింది, భారతదేశం మూడో స్థానంలో ఉంది. అమెరికా, రష్యా తర్వాత మూడవ స్థానంలో ఉండడానికి కారణమైనటువంటి నరేంద్ర మోడీ గారికి మరొకసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ ఇంత చక్కటి కార్యక్రమాన్ని నిర్వహించి మా అందరినీ పాల్గొనేటట్టు చేసిన అన్ని వర్గాలకి మనస్ఫూర్తిగా పేరు పేరు ఎవరైనా మిస్ అయితే కూడా భావించొద్దు. రామాంజనేయ సార్ టీచర్ PRTU తపస్సు నుంచి వచ్చారు. మీ అందరికీ కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసి ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్, జై భారత్, జై భారత్. మిలిటరీ జవాన్లకు వందనాలు, వందనాలు.